హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. జై శ్రీమన్నారాయణ. కస్తూరి తిలకం లలాట పలకే శస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం దేవేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠేశముక్తావళి గోపశ్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి. కృష్ణ, నిన్ను ఎంత సేవిస్తే అంత భాగ్యం, నీకై ఎంత తపిస్తే అంత ప్రేమ. ప్రేమమూర్తివి, దయామూర్తివి, పరమ పావనుడవు, పరమ పవిత్రుడవు, పరమేశ్వరుడు కృష్ణయ్య. నిన్ను తలుచుకోని రోజు ఆ రోజంతా కూడా కష్టమే అని గోపికలందరూ విలపిస్తూ ఉంటారు. భక్తులు కూడా విలపిస్తారు, మనం కూడా విలపించాలి. ఎందుకంటే ద్వాపరయుగంలో రాబోయే కలియుగానికి ఈ కలియుగంలో జరిగే అనేక అరిష్టాలు, దుర్మార్గాలు, దుష్టాలు, చెడు కర్మలు ఇవన్నీ అనేక మంది మానవులు అందులో పడి ఇరుక్కుపోయి దారి తెన్ను తెలియకుండా, జీవితానికి ఒక అర్థం తెలియకుండా ఎలా పోవాలో, ఎలా జీవించాలో, ఎలా ప్రవర్తించాలో కూడా అర్థం కాని రీతిలో మానవులు మారిపోతారు. అందుకని పరమాత్ముడు అద్వైత జ్ఞానామృతం, అద్వైత జ్ఞానామృతం, ద్వైతం కానిది. అద్వైతం అంటే ద్వైతము కానిది, అంటే ఒకటే ఉన్నది, ఒకే ఒక శక్తి సృష్టి, సృష్టించిన వాడు ఒక్కడే, సృష్టికర్త ఒక్కడే, సృష్టి అంతా తానే, సర్వరూపాలు ఆయనే, సర్వాకారాలు ఆయనే. ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి జ్ఞానం. ఈ జ్ఞానం మనసులో పెట్టుకుంటే సంకుచిత స్వభావాలు ఎవరికి ఉండవు. అభివృద్ధి చేసుకోవాలంటే పరమాత్మను ధ్యానించాలి. వెంకటాద్రి సమస్థ బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. కలియుగములో శ్రీమన్నారాయణుడు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిగా స్వయంభూ వెలిసినటువంటి ఆ ప్రాంతంలో ఎవరు కూడా అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు. పరమాత్మని తప్ప ఇంకెవరిని కీర్తించకూడదు. అక్కడ పరమాత్మని తప్ప ఇంకెవ్వరు కూడా ఏ పూజలు చేయకూడదు. ఏది చేసినా వెంకటేశ్వర స్వామి వారికి మాత్రమే చేయాలి. ఆగమ శాస్త్రానుసారం అక్కడ అర్చకులు అందరూ ఆరాధిస్తుంటారు, సేవిస్తుంటారు. భక్తులు కూడా కొండ మొదటి భాగాన పాదం పెట్టినప్పుడే లోపల భక్తి మొలకెత్తాలి. ఆ భక్తి ఎలా ఉండాలి అంటే ఆర్ద్రత, ఆరాధన, ఆ కళ్ళల్లో వేదన, ఎప్పుడెప్పుడు చూసి తరిస్తామా పరమాత్మని, ఆ దివ్య సౌందర్యమూర్తిని. ద్వాపరయుగంలో కృష్ణుని చూసి ఆనందించలేకపోయాం. కలియుగంలో ఆయన శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీ మహావిష్ణువు, సాక్షాత్తు శ్రీమన్ నారాయణుడు శ్రీ వెంకటేశ్వర స్వామిగా, వెంకట ఈశ్వర, వెంకట ఈశ్వర అంటే ఇద్దరు వేరు వేరు కాదు కదా. వెంకట అంటే విష్ణువు, ఈశ్వర అంటే పరమేశ్వరుడు, వెంకటేశ్వరుడు. రెండు శక్తులు. ఆ రెండు శక్తులకు మూలమైనటువంటి శక్తి ఆదిశక్తి, అది పరాశక్తి. ఈ త్రిమూర్తి స్వభావము, ఈ త్రితత్వం, అన్ని తత్వం కూడా ఏకత్వమే అని చెప్పడానికి శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగంలో వెలిసి ఉన్నారు. మనమంతా కూడా భక్తి భావంతో ఆ పాదం మోపాలి. మొట్టమొదట మెట్లు దారి ఎక్కేటప్పుడు పూర్వకాలం అలా ఉండేది, చెప్పాం. ఎలా ఉండేవాళ్ళు? తలలో పూలు పెట్టుకోరు, కంటికి కాటుకు పెట్టుకోరు స్త్రీలు, పెదాలకి ఏమీ ఉండదు, సుగంధ ద్రవ్యాలు ఏమి రాసుకోకూడదు వాళ్ళు. భక్తి, కేవలం భక్తి, భగవంతుణ్ణి ఎలా సేవించాలని తపన లోపల ఉంటుంది. స్వయంగా వెలిసిన స్వామిని ఇప్పుడు మనం సాకార రూపం అంటే మనలాంటి రూపాలు దర్శించడం సాధ్యం కాని పని. ఎందుకు? ఆ ద్వాపరయుగంతో సరిపోయింది అవతారాలు. ఇప్పుడు ఆయన అక్కడ స్వయంభూగా మానవులకు దర్శనమిస్తున్నారు. ఆ దర్శనాన్ని మనం దివ్య దర్శనంగా, దివ్యానందంగా, పరమానందంగా, పరమోత్కృష్టమైనటువంటి అదృష్టంగా, ఎంతో ప్రభావితమైనటువంటి మనసు మనం ఆయన మీద ఉంచి ఆయన ప్రేమను పూర్తిగా పొందేలాగా మనం అక్కడ మాట్లాడాలి. అక్కడ అసలు అక్కడ చర్చించుకోవడానికి కూడా వీలుండకూడదు. ఏ చర్చలు ఉండకూడదు, ఎవరితో ఏమి మాట్లాడుకోకూడదు. మాట్లాడుకుంటే తన్మయత్వం చెందాలి. అయ్యా నేను ఇంత బాగా చూశాను, అయ్యా నాకు పరమాత్మ ఇలాంటి అనుగ్రహం ఇచ్చాడు.
ఇలాంటి భావాలు మనం అక్కడ ప్రకటిస్తే కోటి జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి అని చెప్పేసేసి ఈ వెంకటాద్రి యొక్క మహత్యములు తెలియజేస్తారు. స్వామిని కళ్ళతో చూసి ఒక ఆ కంటి చూపు క్షణం చాలు. కాంతులు చిందే నీ నగుమోము కాంచిన చాలుక క్షణమైనా, నీ పద సన్నిధిలో కుసుమము నేనై వెలచిన చాలుక గడియైనా, నీ గుడి ముందర ఒక సామాన్యుడై నిలిచిన చాలుక క్షణమైనా. భగవంతుడా, నీ దర్శనం లభించని రోజు అందరూ భక్తులు వస్తుంటారు, లక్షల సంఖ్యలో వస్తున్నారు. అక్కడ ఆ గుడిని చూసిన పరంభావాన్ని, ఆ యొక్క మహద్వారం, ఎత్తైనటువంటి తలుపులు, ఆ తలుపుల పక్కన వేలాడుతున్న గుణపం ఎవరైనా చూస్తే అదృష్టవంతులు. ఆ గుణపం అక్కడ స్వామివారికి తగిలినటువంటి గడ్డాన్ని తగిలినటువంటి ఒక మహాత్ముడు అలా చేస్తూ ఉంటే అది ఇక్కడ తగిలిందంట స్వామికి. అప్పుడు ఇక్కడ రక్తం వచ్చిందని, అది చెందకూడదని వెంటనే అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా పచ్చకర్పూరం తీసి సర్ది పెట్టేశారు. ఇప్పటికీ ఆయన దగ్గర ఆ మచ్చ ఉంటుంది. పచ్చకర్పూరం ఇక్కడ ఎందుకు పెడుతున్నారో స్వామికి అర్థం చేసుకున్నారా? అక్కడ వేలాడుతున్నట్టు మహద్వారానికి వేలాడుతున్నటువంటి చిన్న గుణపం, అప్పటి గుణపం అది ఆయనకి తగిలింది. ఇక్కడ ఆయన పుట్టలో ఉన్నప్పుడు అది చిన్న గాయమైంది. ఆ గాయం అక్కడ ఏమి చిందకూడదని ఆ యొక్క పచ్చకర్పూరం ఇప్పటికీ పెడతారు. ఎన్నో మహత్యాలు ఉన్నాయి, ఎన్నో మహత్యాలు ఉన్నాయి. వెంకటాద్రిలో తిలకించాలంటే 360 పుణ్యధారలు ఉన్నాయి, పుణ్యతీర్థాలు ఉన్నాయి, పుణ్యక్షేత్రాలను తిరగొచ్చు మనం. కనుక ఎవరైనా అందరికీ ఒకటే, భగవంతుడు అన్నప్పుడు మనం అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు. అది చాలా పాపం, దోషం, చాలా బాధాకరమైనటువంటి మానవులను పీడించేటటువంటి సమస్య అది. కనుక పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు. స్వామి అని వేడుకొని పాదాలు శరణు అన్నామంటే పోతుంది ఆ పశ్చాత్తాపం. ఆ పశ్చాత్తాపమే మనల్ని పరివర్తనలో తెచ్చి మనల్ని పరిపూర్ణ స్వభావాలుగా మార్చి పవిత్రులుగా మారుస్తుంది. ఎలా మారుస్తుంది? పరమ పవిత్రులుగా మారుస్తుంది. కనుక అందరూ కూడా దేవుడు అంటే దయా, జాలి, కరుణ, ప్రేమ ఇవి నింపుకోండి.
అంతేకాని మిగతా ఇకార స్వభావాలనే దైవ గుణాలు కావు. దైవానికి సంబంధం లేని గుణాలు పెంచుకొని నేను దేవుడి ముందర పోయి నిలుచుకుంటాను అంటే ఆయన గమ్మని కళ్ళు మూసుకుంటాడు కానీ మిమ్మల్ని చూడడు. మనం చూసుకోవాల్సిందే. మన హృదయం పవిత్రంగా ఉండి ఈ శరీరం అంతా కూడా నువ్విచ్చిందే స్వామి, ఈ దేహము నువ్విచ్చింది, ఈ బుద్ధులు నువ్విచ్చింది, అన్నీ నువ్విచ్చింది కనుక నేను నీ పాదాలకు తప్ప ఇంకెక్కడా మొక్కను. సాష్టాంగ ప్రమాణం అక్కడ చేస్తాం. ఎక్కడైనా ఏ దేవుడికైనా ఏ ఆలయంలో అయినా ఎప్పుడైతే సాష్టాంగ ప్రమాణం చేస్తామో అదే నిజమైన భక్తి. ఏదో మోకాళ్ళ మీద కూర్చొని మొక్కడం, లేకపోతే ఇట్లా వంకుని ఇట్లా అనడం, దండం పెట్టడం మంచిదే. రెండు చేతులు జోడించి దండడం అనేది ఈ రెండు చేతుల మధ్యలో ఏమీ లేదు స్వామి, విడదీస్తే ఏమీ లేదు, ఇట్లా ఉంటేనే నువ్వు. ఎందుకు నిన్ను దర్శనం చెయ్యాలంటే ఇలా ఉండాలి. ఇలా నేను ఇలా పెట్టాను అనుకో, ఈ ఒక్క ఈ సన్నటువంటి ఈ యొక్క ఖాళీ ప్రదేశంలో ఏమీ ఉండదు, శూన్యం. నువ్వు కనపడవు. నువ్వు కనపడాలంటే ఇలా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. జ్ఞానం మనకు కావాలి. జ్ఞానం ఏం తెలియజేస్తుంది? భక్తిని తెలియజేస్తుంది. భగవంతుడు అనేవాడు ఉన్నాడు, భగవంతుడు లేకపోతే ఈ సృష్టి అంతా ఇలా ఉండదు. అన్ని గ్రహాలు ఒకే క్రమంలో తిరుగుతున్నాయా? వాటి వాటి కక్షలు అవి తిరుగుతున్నాయా? అనేక లక్షల కోట్ల సూర్యుళ్ళు సృష్టి అంతా వేలాడుతున్నారా? మరి ఇంతటి సృష్టిని సృష్టించిన వాడెవడు? అక్కడ నిర్మించిన వాడెవరు? ఆకాశంలో దీపాలు వెలిగించిన వాడెవరు? అది చెప్పరు, అది తెలీదు. యోగులకు మాత్రమే తెలుస్తుంది. పరమ పుణ్య పావనులకు, ఆప్తులకు, అంటే తపస్వికులైనటువంటి ఋషులు, మునులు, యోగులు ఎందరో మన పూర్వ కొన్ని వేల సంవత్సరాల ముందు అనేక జ్ఞానాన్ని, భగవంతుడి యొక్క జ్ఞానాన్ని అపూర్వంగా తీర్చిదిద్దారు. కనుక దైవ దర్శనం పోయేటప్పుడు దైవమే లోపల ఉండాలి. అంతేకాని వేరే అనుచితమైన మాటలు మనం ఇష్టారిష్టగా ఎంత మనం ఎంత ఈ సృష్టితో పోల్చుకుంటే అసలు కనబడం మనం. మనమేంది? ఈ భారతదేశం అనేది ఎక్కడో ఒక దీపకల్పం. ఈ దీపకల్పంలో ఎంత పెద్ద విశాలమైన సువిశాలమైన భారతదేశంలో హిమాలయాలు, నదులు, జలపాతాలు ఇన్ని ఉన్నాయి. అందులో మనం పోల్చుకుంటే ఎక్కడ అణువు కన్నా అణువు కన్నా అనూహ్యంగా ఉంటాం, కనబడం అసలు. కనుక అహం ఉండకూడదు, ప్రేమ ఉండాలి, అజ్ఞానం ఉండకూడదు, జ్ఞానం ఉండాలి, ఆశ ఉండకూడదు, పవిత్రత ఉండాలి. పరమానందం వస్తుంది. నమో కృష్ణ, నమో కృష్ణ, కృష్ణ కృష్ణం వందే జగద్గురుం.